హాయ్ మాస్టర్స్, నా పేరు సత్యవాణి. నేను గత 26 సంవత్సరాల నుంచి pssm మూమెంట్ యొక్క మెడిటేషన్లోకి రావడం జరిగింది. ఈ సహజమైన, సరళమైన, అద్భుతమైన ధ్యానాన్ని నేను మా ప్రథమ గురువు అయిన మా ఫ్యామిలీ మెంబర్ మా మరిది గారు డాక్టర్ గోపాలకృష్ణ నుంచి నేర్చుకోవడం జరిగింది. నా అనారోగ్య కారణంగా ధ్యానంలోకి రావడం జరిగింది. దానికి ముందు బిఫోర్ మెడిటేషన్ నా జీవితం అంతా గోలగోలగా ఉండేది. అంటే అంతా గందరగోళమే, అనారోగ్యాలు, ఏవో రకరకాల చాలా చాలా ప్రశాంతత లేకపోవడం. ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చానో ఆఫ్టర్ మెడిటేషన్ నా జీవితం అంతా ఒక గొప్ప లీలగా అద్భుతంగా మారిపోయింది. నా ఒక్కరి జీవితమే కాదండి, నాతో పాటు నా పిల్లలిద్దరూ ఆ వయసులో 4 years 6 years ఇద్దరు పిల్లలు, లలితాపర్ణ, గుణమాధురి, వాళ్ళిద్దరూ, నా భర్త కామేశ్వరరావు, పి కామేశ్వరరావు గారు, అప్పాజీ గారి కుటుంబం అంటే విశాఖపట్నం తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. మా మామగారు అప్పాజీ గారు, అత్తగారు ఈశ్వరమ్మ గారు, అలాగే మా చిన్న మరిదైన డాక్టర్ గోపాలకృష్ణ గారి ద్వారా ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. మరి ముఖ్యంగా మా ఫ్యామిలీ మెంబర్స్ ఒక 200 మెంబర్స్ మేము 26-27 సంవత్సరాల నుంచి ధ్యాన కుటుంబంగా, శాకాహార కుటుంబంగా, ఆత్మ కుటుంబంగా తయారవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు తయారవ్వాలని మేము ధ్యానము, ధ్యాన ప్రచారము విశేషంగా చేసాం అందరం కలిసి. కానీ ఈరోజు శాకాహార ర్యాలీలు కూడా విస్తృతంగా తీసుకెళ్తున్నాం ఒక 10-15 ఏళ్ళ బట్టి. అందులో ముఖ్యంగా నాకు శాకాహార ర్యాలీలు అంటే చాలా చాలా ఇష్టం. దాని తర్వాత పోను పోను pyramid పార్టీ ఆఫ్ ఇండియా 1999లో Patriji ఆవిర్భవించబడింది పరమ గురువుల మండలి చేత. అది అప్పుడు మనకి ఎలక్షన్ కమిషనర్ శేషన్ గారి ద్వారా మరి మన కంచి రఘురామ్ గారు, మరి భీమాస్ రఘు గారు, కేశవరాజు గారు తిరుపతి నుంచి అద్భుతమైన మాస్టర్ సార్తో ఎప్పుడు ఉండేవారు. వాళ్ళందరి యొక్క Patriji యొక్క మార్గదర్శకంలో ఎంతోమంది కలిసికట్టుగా వర్క్ చేశారు ఆ రోజుల్లోని. వాళ్ళతో పాటుగా మహిళలు కూడా మరి తిరుపతి సుమతి మేడం, స్వర్ణలత గారు, గుడివాడ రాజకుమారి గారు, పద్మజ గారని, నిర్మలా మేడం, ఎంతోమంది మాస్టర్స్ అండి. మహిళలు మరి పురుషులని కాకుండా చాలామంది సార్తో 25 సంవత్సరాల పాటు pssm మూమెంటు ఒక ఎత్తు అయితే pyramid పార్టీ ఆఫ్ ఇండియా అనేది శిఖరాగ్రంగా దీంతో ఎంతోమంది వర్క్ చేశారు. మేము కూడా దాంట్లో భాగంగా ఈ 20 సంవత్సరాల నుంచి వెనకుండి బ్యాక్ ఎండ్ నుంచి వర్క్ చేయడం మొదలుపెట్టాం. కానీ ఈరోజు విశాఖపట్నం పార్లమెంట్కి pyramid పార్టీ ఆఫ్ ఇండియా నుంచి ప్రతినిధిగా ఎంపీగా పోటీ చేస్తున్నాము. దానికి చాలామంది విశాఖపట్నం ఉత్తరాంధ్ర మాస్టర్స్ అయితేనేమి, ఏపీ నుంచి అయితేనేమి, మరి ఎంతోమంది మహిళలు, ముఖ్యంగా 50% pyramid పార్టీ నుంచి రిజర్వేషన్ ఉంది కాబట్టి ఎక్కువ మంది మహిళలు కూడా వచ్చారు. నెక్స్ట్ యువత కూడా వచ్చి నించున్నారు ఏపీ నుంచి. ఎంతోమంది పురుషులు ఎమ్మెల్యేగా ఎంపీలుగా నించుంటున్నారు.
ఓన్లీ వాళ్ళ వ్యక్తులుగా చూడకండి దయచేసి. మామూలు పార్టీ యొక్క వ్యక్తులు వేరే, ఇక్కడ ఆధ్యాత్మిక పార్టీగా ఇక్కడ వ్యక్తులు వేరేగా ఉంటారు. ఈ వ్యక్తులు చూసే కన్నా వెనకాతలు ఉన్న పరమగురువు యొక్క శక్తిని చూడండి. ఇది మనం మనంగా స్థాపించుకున్న పార్టీ కాదు. pyramid పార్టీ ఆఫ్ ఇండియా అంటే ఎంతోమంది పరమ గురువుల నుంచి ఈ యొక్క ప్రపంచం, ఈ దేశం మొత్తం ఇవన్నీ కూడా రామరాజ్యం, ప్రపంచ శాంతి కలగాలంటే ఆధ్యాత్మికవేత్తలే పరిపాలకులు కావాలి. ఎన్నో సంవత్సరాల క్రితం మనకి సోక్రటీస్ మహాత్ముడు ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలి, శాకాహారులే పరిపాలకులు కావాలి అని ఎన్నో గొప్ప నినాదం ఇవ్వడం జరిగింది. అలాగే అంబేద్కర్ కావచ్చు, మహాత్మా గాంధీ, బుద్ధ భగవానుడు, ఎంతోమంది మహాత్ములు ఈ అహింస కోసం చెప్తూనే ఉన్నారు. ధర్మో రక్షిత రక్షిత, సత్యమేవ జయతే, అహింసో పరమో ధర్మ. ఇవన్నిటినీ మనం మేళవించుకొని దాన్ని సంఘీభావం చేస్తూ మరి పత్రిసారు ఇన్ని సంవత్సరాలు బట్టి అహర్నిశలు 45 సంవత్సరాలుగా వారి కుటుంబం మొత్తం కూడా ఈ pssm మూమెంట్లో పత్రిసారి యొక్క అడుగులు వెనకాతలు నడుస్తూ వాళ్ళ పిల్లలైతేనేమి, వారి యొక్క శ్రీమతి స్వర్ణబాల పత్రి గారికి వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Patriji ఒక మహా గొప్ప లక్ష్యాన్ని మాకు దిశ దశ నిర్దేశించారు. ధ్యాన జగత్, శాకాహార జగత్, మరి pyramid జగత్ అని. ఇప్పుడు pyramid పార్టీ ఆఫ్ ఇండియా నుంచి ఒకటే ఒకటండి, అహింసావాదులనే ఎన్నుకుందాం. అప్పుడు మాత్రమే ఈ ప్రపంచం అంతా సుభిక్షంగా ఉంటుంది, సామరస్యంగా ఉంటుంది, శాంతియుతంగా ఉంటుంది. అందరిది ఒకటే మతం, అందరూ సమ్మతం అవ్వాలి. అందువల్ల వేరు వేరు వర్గాలు, మతాలు ఇలాగంటూ విభజించుకుని వెళ్ళడం కాకుండా భిన్నత్వంలో ఏకత్వం రావాలనేదే pyramid పార్టీ యొక్క, అందుకే pyramid సింబల్ అండి. కిందన అనేకం, పైన ఏకత్వం. అందరు ఆధ్యాత్మిక సంస్థలు ముందుకు రండి. ముఖ్యంగా అందరూ శాకాహారులు, సత్యసాయి సంస్థలు, జైన్ సంస్థలు, మరి రవిశంకర్ గురూజీ, రామకృష్ణ మిషన్, బ్రహ్మకుమారీస్ అని ఏ ఆధ్యాత్మిక సంస్థ అయినా కానివ్వండి, మనం ఎప్పుడు పూజలు చేస్తూ సరిపోదండి, దేవుడా మమ్మల్ని రక్షించని. మనందరం ముందుకు ఒక అడుగు వేస్తే ఆ తక్కువ అడుగులు మనకు 90 అడుగులు భగవంతుని నుంచి ఎప్పుడూ అందిస్తూ ఉంటారు పరమగురువు మండలి నుంచి. అది సత్యసాయి కానివ్వండి, Ramana Maharshi కానివ్వండి, శారదామాత, రామకృష్ణ పరమహంస కావచ్చు, అందరూ గురువులు అండి. గురువులు అందరూ ఏకత్వంలోనే ఉన్నారు, మనకే భిన్నత్వంగా ఉంది. అందుకే ఇక్కడ భూమి మీద మనందరం కలిసికట్టుగా ఈ రామరాజ్యం కోసం పనిచేద్దాం, సత్యం వైపు అడుగులేద్దాం. మేము ఒక అడుగు ముందుకేసాం, మీరందరూ మాతో కలిసి మమ్మల్ని బలపరచండి. pyramid పార్టీ ఆఫ్ ఇండియాని దిశ దశ నిర్దేశించి ఒక మార్గాన్ని ఏర్పరిచారు. అందరూ మనందరూ కలిసికట్టుగా నడుద్దాం, ఒక ఏకత్వం తెచ్చుకుందాం, అందరూ కలిసి సుభిక్షమైన పరిపాలన తీసుకొద్దాం. Thank you, thank you, thank you so much.